జై శ్రీరామ్. ఉషఃకాలే భానువారం యో నర స్నానమాచరేత్ మాఘస్నాన సహస్రేషు గంగా యమున సంగమే. దీని అర్థం ఏమిటి అంటే, ఎవరైతే ఆదివారం నాడు అనగా భానువారం నాడు ప్రాతకాలంలో స్నానం ఆచరిస్తారో, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఎవరైతే ఆదివారం నాడు ఉషఃకాలం అనగా ప్రాతకాలంలో స్నానం ఆచరిస్తారో అటువంటి వారికి గంగా యమున సంగమంలో వేలాది మాఘ స్నాన ఫలితములు ప్రసాదిస్తాట సూర్యనారాయణమూర్తి. అది ఆదివారమే కాదు, మామూలుగా చెప్పాలి అంటే ప్రతిరోజు ప్రాతకాలంలో నిద్రలేచి కాలకృత్యాది ఇవన్నీ పూర్తి చేసుకుని ప్రాతకాలంలో స్నానం పూర్తి చేసి సూర్యోదయం సమయానికి నిత్య దీపారాధన వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో అష్టదరిద్రములు తొలగిపోతాయి. ఇలాంటి రెండు మంచి విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.